జీవన తొలి సంధ్య నీతోని ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోని సహవాసం, కలనైన మరువను నీ సహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, మీ అందరి ప్రార్థనల ద్వారా గత శుక్ర, శని, ఆదివారాలు కువైట్ దేశం, దుబాయ్, బర్ దుబాయ్, షార్జా ఈ దేశాలకు వెళ్ళి దేవుని వాక్యం ప్రకటించడానికి ప్రభు కృప చూపించారు. మీ అందరి ప్రార్థనల ద్వారా క్షేమకరమైన ప్రయాణాన్ని ప్రభు అనుగ్రహించి మరలా తన పరిచర్యకు ఈ స్థలానికి నడిపించిన దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ మా ప్రయాణం కొరకు ప్రార్థన చేసిన మీ అందరికీ నా చేతులు జోడించి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. ఈరోజు మంగళవారం కదా, ఉదయం పది గంటలకి sister Jyothi Jeremiah YouTube channel నుండి లైవ్ అందించబడుతుంది. ప్రత్యేకంగా ఈరోజు సాయంత్రం నేను భీమవరం పట్టణానికి వస్తూ ఉన్నాను. భీమవరం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని, మనందరితో పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పిన ఓ దివ్యమైన సందేశం. దండు దిగినా అతడు భయపడడు. ఎందుకు విన్నారా? దండు దిగిన చాలాసార్లు మనిషి జీవితంలో చిన్న చిన్న సమస్యలకే కలవరపడిపోయి ఈ బ్రతుకు బ్రతికే కంటే నేను చచ్చిపోతే మంచిది కదా, ఎవరి కొరకు బ్రతకాలి, ఎందుకయ్యా చావాలనుకుంటున్నావు, నన్ను ఆవరించిన కష్టాలు అంత భయంకరమైనవండి, ఒకటా రెండా పదుల సంఖ్యలో సమస్యలు నన్ను ఆవరించాయి, ఈ శ్రమల తాకిడితో కొట్టబడి నలగగొట్టబడి ఇలా బ్రతికేదానికంటే చస్తే మంచిది కదా అని చిన్న చిన్న సమస్యలకే, కొన్ని కొన్ని సమస్యలకే తల్లడిల్లిపోతూ ఆత్మహత్య వైపు వెళ్తున్న దినాల్లో బ్రతుకుతున్నా.
మీకు నాకు మనల్ని ఆవరించినట్లుగా ఈ భక్తుణ్ణి కొన్ని సమస్యలు కాదు, దండు దండులాగా సమస్యలు అతన్ని ఆవరించిన, దండు దిగిన అతని గుండెల్లో దడపుట్టలేదు. బహుధైర్యంగా బ్రతికాడు. ఎవరైనా ఎందుకు ఆయనంత ధైర్యంగా ఉన్నాడు, ఎవరైనా అని అడగాల్సిన అవసరం లేదు. టకామని మీకు గుర్తు వస్తుంది. ఎవరు చెప్పండి? దావీదు గారు. చూడండి కీర్తనల గ్రంథం. ఎస్, భక్తుడైన దావీదు గారు మాట్లాడుతూ ఇరవై ఏడవ కీర్తన మొదటి మూడు చరణాలు నేను చదువుతాను. యెహోవా నాకు వెలుగును రక్షణయ్యున్నాడు, నేను ఎవనికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గం, ఎవరికి వెరుతును? నా శరీర మాంసము తినుటకై దుస్తులు నా మీదకి వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకి వచ్చినప్పుడు వారు త్రొట్టిల్లి కూలిరి. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు. నా మీదకు యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యమును విడవకుందును. దైవజనమ, దేవుని మాటలు కొన్నిసార్లు చదువుకోవటానికి బాగుంటాయి. బా, దావీదు భక్తుడు ఎంత విశ్వాసవీరుడో కదా అన్నట్లుగా మనకు అనిపిస్తాయి. అదే సమస్య మన జీవితాల్లో మనకు వస్తే మాత్రం తల్లడిల్లిపోతాం. దావీదు జీవితంలో దావీదు భక్తుడు మాట్లాడుతూ, నా శరీర మాంసములు తినుటకై దుస్తులు రేగి నన్ను చంపటానికై దండు ఎస్ దండు దిగి నా చుట్టూత ఆవరించిన. ఇంకో కీర్తనలో అంటాడు, పదివేల మంది సైన్యము దండెత్తి వచ్చి నా చుట్టూత మోహరించిన, యుద్ధం రేగిన నేను భయపడను, నేను ధైర్యాన్ని విడవను అని మాట్లాడుతున్నాడు. అయ్యా, ఎన్ని సమస్యలు వస్తే పదివేల సమస్యలు నన్ను ఆవరించిన నేను భయపడను, నేను వెరవను. నా మీద యుద్ధానికి వచ్చే శత్రువులు వాడి శరీర మాంసాలు తినేసేయాలి, వాని రక్తాన్ని పేల్చాలి, దావీదు అనేవాడి జీవం భూమి మీద తుడిచిపెట్టాలి అని వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు నా చెవులకు వినబడుతున్నా నేను భయపడను, నేను ధైర్యాన్ని విడవను అని మాట్లాడుతున్నాడు. దావీదా, దావీదా, దండు దిగినా నీకెందుకు ధైర్యం పుట్టట్లా? నీ ప్రాణం తీస్తారన్న భయం నీకు లేదా? లేదు.
ఎందుకు నీకు ఆ భయం లేదయ్యా? యెహోవా నా ప్రాణదుర్గమై ఉన్నాడు. Praise the lord. నా ప్రాణానికి దేవుడు దుర్గమై ఉన్నాడు. దావీదు ప్రాణాన్ని అబీగయీలు చెప్తుంది కదా, దావీదు ప్రాణాన్ని దేవుడైన యెహోవా తన జీవపు మూటలో దాచి ఉంచాడట. దావీదు చెప్పకనే చెప్తున్నాడు, దేవుడు నా ప్రాణం చుట్టూతా దుర్గంగా ఉన్నాడు. ఎవడైనా నా ప్రాణం తీయాలంటే ముందు ఆ ద ఆ దుర్గాన్ని దాటాలిగా, ఆ దుర్గాన్ని బ్రద్దలు చేయాలిగా. దేవుని దాటగలిగిన నరుడెవరు? దేవుడనే దుర్గాన్ని బ్రద్దలు చేయగలిగిన నరుడెవరు? దావీదు దండు దిగిన ధైర్యాన్ని విడవను అని ఎందుకన్నాడో చెప్పమంటారా? తన ప్రాణానికి దేవుడు అంత భద్రత ఇచ్చాడు అన్న సంగతి దావీదు ఎరిగాడు. ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడా, చెల్లి, దుష్టులు నా శరీర మాంసాలు తినుటకై పరిగెత్తుతున్నారు అన్నట్లుగా నీ జీవితంలో నీ శరీరాన్ని ఏలుబడి చేస్తున్న దీర్ఘకాలిక వ్యాధి, నువ్వు చస్తావు, నువ్వు చస్తావు, తొందరలో నీకు మరణం ఉంది, అకస్మాత్తుగా నువ్వు చ ఇలా నిన్ను ఆవరించిన రోగాలు మరణ భయాన్ని నీ గుండెల్లో పుట్టిస్తున్నాయా? రోజు రోజుకు నీ శరీరాన్ని అద్దంలో చూసుకున్నప్పుడు క్షీణిస్తూ ఉన్నట్లుగా నీ ముఖాన్ని చూసి నేను ఎక్కువ కాలం బ్రతకనేమో అని కలవరపడుతున్నావా? తమ్ముడా, నిన్ను చంపగలిగే శక్తి తల్లి, నిన్ను చంపగలిగే శక్తి నీ శరీరములో ఉన్న రోగానికి లేదు. ఏ శత్రువుకు నిన్ను చంపగలిగే శక్తి లేదు. ఏ రోగానికి, ఏ చీకటి శక్తులకు, ఏ మంత్ర ఏ ఏ మాంత్రిక తాంత్రిక శక్తులకు నిన్ను చంపగలిగే శక్తి లేదు. ఎందుకో తెలుసా? నీ ప్రాణానికి దేవుడు దుర్గమై ఉన్నాడు. ఆమేన్. చుట్టూత ఎన్ని సమస్యలు ఆవరించినా ఈ వాక్యం వింటున్న నీ నీ బ్రతుకులో నేను అనామకుణ్ణి కాదయ్యా, నేను అనాథను కాదయ్యా, దేవుడే నా ప్రాణము చుట్టూత దుర్గమై ఉన్నాడు అన్న ఆ ఒక్క ధైర్యం నువ్వు తెచ్చుకుంటే అద్భుతం. దండు దిగినా నీకు దడపుట్టదు. ధైర్యంగా దేవుని సన్నిధిలో నువ్వు నిలవబడగలుగుతావు. మన ప్రాణాన్ని దేవుడు తన జీవపు మూటలో దాచాలంటే, మన ప్రాణానికి దేవుడు అంత భద్రత ఇవ్వాలంటే మనం కూడా ఎలా బ్రతకాలో దావీదు ప్రాణాన్ని తన జీవపు మూటలో దాచటానికి కలిగిన కారణమేంటో అబీగయీలే చెప్తుంది. చూడండి ఆ మాట, సమూయేలు మొదటి గ్రంథం చూడండి, సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం, ఇరవై ఐదవ అధ్యాయం ఎస్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము, నా ఏలినవాడవగు నీవు యెహోవా యుద్ధములు చేయుచున్నావు గనుక నా ఏలినవాడగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నీవు బ్రతుకు దినములన్నీ నీవు బ్రతుకు దినములన్నిటిను నీకు అపాయము కలగకుండును. నిన్ను హింసించుటకైనను నీ ప్రాణము తీయుటకైనను ఎవడైనను ఉద్దేశించిన యెడల నా ఏలినవాడగు నీ ప్రాణమును నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును. ఒకడు వడిసెలతో రాయి విసిరినట్లు ఆయన నీ శత్రువుల ప్రాణమును విసిరివేయును. దేవునికి మహిమ కలుగును గాక. ఏమండి, అబీగయీలు దావీదును చూసి మాట్లాడుతుంది. అయ్యా దావీదా, నీ ప్రాణాన్ని దేవుడు తన జీవపు మూటలో దాచాడు. ఎవడైనా నీ ప్రాణాన్ని తీయాలని ప్రయత్నం చేస్తే వాడి ప్రాణాన్నే ఒకడు వడిసెల్లో రాయి విసిరేసినట్లుగా వాడి ప్రాణాన్ని దేవుడు విసిరేస్తాడు. నీ బ్రతుకు దినములన్నిట ఏ అపాయము నీకు కలగదు అంటాడు అంటది. నా చేతులెత్తి బిడ్డలారా, మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. ఈ భూమి మీద మీరు బ్రతికిన దినములన్నిట మీకు ఏ అపాయం కలగకుండునుగాక, మీ పిల్లలకు ఏ అపాయం కలగకుండునుగాక. మీ బ్రతుకు దినములన్నిట అపాయాలు కలగకపోవటం మాత్రమే కాదు, మీ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములు యేసు నామంలో మీ పిల్లల పిల్లలను వెంబడించునుగాక. చెప్దాం ఆమేనని. దావీదు ప్రాణాన్ని దేవుడు తన జీవపు మూటలో దాచటానికి కారణం అబీగయీలు చెప్తుంది, నీవు యెహోవా యుద్ధములు చేయుచున్నావు. బిడ్లారా, ఎవరి యుద్ధాలు? మన యుద్ధాలు మనం చేసుకోవాలి, అవసరమే. పిల్లల్ని పోషించటం ఒక యుద్ధం, ఇంటి అద్దె కట్టడం ఒక యుద్ధం, ఉద్యోగం చేసుకోవటం ఒక యుద్ధం, పిల్లల ఫీజు కట్టడం ఒక యుద్ధం, ప్రతి నెల ఇవన్నీ కట్టుకుంటూ సాగిపోవటం ఒక యుద్ధం. మంచిది. నీ కుటుంబ యుద్ధాలు నువ్వు చేస్తూ ఎట్ the same time దేవుని యుద్ధాలు నువ్వు చేసేవాడివై ఉండాలి. అంటే సంఘ నిర్మాణంలో నువ్వు పాలిభాగస్తుడివి కావాలి.
అంత మాత్రమే కాదు, ఈ భూమి మీద సాతాను రాజ్యాన్ని కూల్చి దైవరాజ్యాన్ని నిలవబెట్టే దానిలో నీ వంతు పాత్ర నువ్వు పోషించాలి. అలాంటి వ్యక్తి ఎవరో తెలుసా? యెహోవా యుద్ధాలు చేసేవాడు. దావీదు తన యుద్ధాలు తాను చేస్తూ యెహోవా యుద్ధాలు చేసేవాడు గనుక అంత విలువైన వాణ్ణి దేవుడు ఎందుకు వదులుకుంటాడు? అంత అమూల్యమైన వాణ్ణి దేవుడు ఎందుకు వదులుకుంటాడు? నేనంట, నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీళ్లు గారుస్తూ ప్రార్థించే ఆ తల్లికి దేవుడు ఆయుష్ ఎందుకు పొడిగించడు? విన్నారా? నశించిపోతున్న ఆత్మల కొరకు దివారాత్రులు దేవుని దగ్గర మొరపెడుతూ, అయ్యా దేశం అంతా ఇలా అయిపోతుంది, నిజదేవుడైన నిన్ను విడిచిపెట్టి శాపగ్రస్తమైన వాటి వైపు వెళ్తున్నారు, నన్ను రక్షించిన వాడా వారిని రక్షించయ్యా అని దివారాత్రులు విసుగుగా కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ప్రార్థించే ఆ ప్రార్థనాపరురాలైన తల్లిగా ఉన్న నిన్ను దేవుడు ఎందుకు వదులుకుంటాడు? నువ్వు విలువైన వాడివి బిడ్డ, తమ్ముడా, నువ్వు విలువైన వాడివి. నీ ప్రాణం దేవుని దృష్టికి బహు విలువైనది. నీ ప్రాణాన్ని దేవుడు తన జీవపు మూటలో దాస్తాడు. త్రాగుబోతుల ప్రాణాన్ని దాస్తాడో లేదో నాకు తెలియదు, తిరుగుబోతుల ప్రాణాన్ని దేవుడు దాస్తాడో లేదో నాకు తెలియదు, అక్రమ సంబంధాల్లో బ్రతికేటువంటి వాడి ప్రాణాన్ని అఫ్కోర్స్ వాణ్ణి చంపటం దేవునికి ఇష్టం లేదు. అంటాడు కదా, దుర్మార్గుడు తన దుర్మార్గతలో ఉండి నశించుట నాకెంత మాత్రము. నేనంట, దుర్మార్గంగా బ్రతికేవాడిని చంపటానికి ఇష్టపడని మనసున్న గొప్ప దేవుడు, దేవుడు దేవుడు దేవుడని పరిగెత్తుతున్న నీ ప్రాణాన్ని ఇంకెంత విలువైన దానిగా ఎంచుతాడో కదా. ఎస్, యెహోవా యుద్ధాలు చేద్దాం. రోజుకొచ్చి నాలుగు గంటలు ఐదు గంటలు ప్రార్థనలో గడుపుదాం. అవకాశం ఉన్న ప్రతి చోట సువార్త ప్రకటిద్దాం. సంఘాన్ని నిర్మించే విషయంలో దేవుని పక్షాన నిలవబడి దేవుని కార్యాలు చేద్దాం. నీ ప్రాణాన్ని విలువైనదిగా ఎంచి తన జీవపు మూటలో దేవుడు దాచునుగాక. ఇంత విస్తారమైన ప్రజలు, పదివేల మంది సైన్యము దండెత్తి వచ్చిన నాకు దడ పుట్టదో ఎలా అనగలిగాడు ఆ మాట? ఆ మాట అంటానికి కారణం ఏంటో తెలుసా? దావీదుకు ఒక వాగ్దానం ఉంది. ఓ సందర్భంలో దావీదు సిక్లగు అనే ప్రాంతంలో ఉన్నప్పుడు సమస్త సర్వదా ఆస్తిని కోల్పోయాడు. తనతో పాటు ఉన్న ప్రాణ స్నేహితులు కూడా ఆస్తిని కోల్పోయారు.
దావీదుతో పాటు మేము ఉండటాన్ని బట్టే కదా మాకు ఈ కష్టాలు వచ్చాయి. సౌలు దావీదును తరిమాడు కానీ మమ్మల్ని తరమలేదు కదా, ఇతన్ని వెంబడించడాన్ని బట్టే మాకు ఈ కష్టాలు వచ్చాయని ఆరు వందల మంది దావీదు చుట్టూతా రౌండప్ చేసి రాళ్ళు పట్టుకొని రువి చంపాలని దావీదు మీదకి లేచాడు. ఒకసారి చూడండి, దావీదు ఒక్కడు, చుట్టూత ఆరు వందల మంది, ఒక్కొక్కరి చేతిలో రాళ్ళు ఉన్నాయి. రాళ్ళు రువ్వి దావీదును చంపేద్దాం అనుకున్నారు. వాస్తవంగా ఆ స్థానంలో ఇంకొక వ్యక్తి ఉంటే వారి కాళ్ళ మీద పడి, బాబు నన్ను చంపొద్దురా, మీకు దండం పెడతారా, నాకు భార్య పిల్లలు ఉన్నారా, మీరు కోల్పోయినట్లుగా నేను కోల్పోయారా, నన్ను చంపొద్దురా బాబు, మీకు దండం పెడతాను అని అనాలి. అని అనలేదు దావీదు. ఎంత కూడా అతని గుండెల్లో దడపుట్టల. దడ పుట్టకపోగా ఆరు వందల మంది తన చుట్టూతా ఉన్న అక్కడ రాయబడిన మాట, అయితే దావీదు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. విన్నారా? అరే, ఆరు వందల మంది చుట్టూతా చంపాలని రాళ్ళు పట్టుకుంటే సింగిల్ మ్యాన్ దేవుడైన యెహోవాని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. అయ్యా, నువ్వు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకోవటానికి ఏముంది? దేవుడు నాకు ఒక వాగ్దానం చేశాడయ్యా, నువ్వు రాజు అవుతావని. విన్నారా ఈ మాట? ఇజ్రాయేలు దేశానికి నువ్వు రాజు అవుతావని దేవుడు నాకు వాగ్దానం చేశాడు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని సౌలు పరిపాలన చేస్తున్నాడు. నేను రాజు కాలేదు కదా, చచ్చిపోతా. ఎప్పుడో తెలుసా? రాజై కొంతకాలం పరిపాలన చేసిన తర్వాత, నా పట్ల దేవుని వాగ్దానం నెరవేర్చబడిన తర్వాతే నేను చనిపోతా. నా మీద దేవునికి ఉన్న ఉద్దేశాలు పరిపూర్ణంగా నెరవేర్చబడిన తర్వాతే నేను ప్రభు దగ్గరికి వెళ్తా. అప్పటి వరకు దేవుడు నా ప్రాణానికి దుర్గమై ఉంటాడు. తమ్ముడా, చెల్లి, నా తట్టు చూడు. దావీదు మీదకి దేవునికి కొన్ని ప్రణాళికలు ఉన్నట్లుగా ఈ వాక్యం వింటున్న నీ మీద కూడా నీ దేవునికి గొప్ప గొప్ప ప్రణాళికలు ఉన్నాయి, గొప్ప గొప్ప ఆలోచనలు ఉన్నాయి. నేను ఎందుకు పుట్టాను, నాలాంటి వాడు ఎందుకు పుట్టాడు అని అనుకుంటున్నావా? నీవు పుట్టలా, దేవుడు నిన్ను పుట్టించాడు. పుట్టిన నీకు ప్రణాళిక లేకపోయి ఉండొచ్చు, నిన్ను పుట్టించిన దేవునికి నీ మీద ప్రణాళికలు ఉన్నాయి. నీ మీద దేవుని ఉద్దేశాలు నెరవేర్చబడే వరకు ఏ రోగం నిన్నేమీ చేయలేదు, ఏ మనుష్యుడు నీ ప్రాణాన్ని తీయలేడు. ఎప్పుడు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలుసా? నీ మీద దేవుని ప్రణాళిక సంపూర్ణంగా నెరవేర్చబడిన తర్వాత.
జకర్యాని గూర్చి రాసి ఉంటుంది, అతని సేవాదినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని. నువ్వు చేయాల్సిన పనులన్నీ సంపూర్ణమైన తర్వాత మన సొంత ఇంటికి వెళ్తాం. ఏది మన సొంత ఇల్లు? పాలకొల్లా. ఏది మన సొంత ఇల్లు? పిడుగురాళ్ళ. ఏది మన సొంత ఇల్లు? విజయవాడ. ఏది మన సొంత ఇల్లు? అమరావతి. కాదు కాదు, మన సొంత ఇల్లు పరలోక రాజ్యం. యేసయ్యకి మహిమ కలుగును గాక. ఆయన ప్రణాళిక నెరవేర్చబడే వరకు, ఆయన మనకు అప్పగించిన పని సంపూర్ణం చేసే వరకు మన ప్రాణానికి ఆయన దుర్గంగా ఉంటాడు. దావీదు దండు దిగినా ఎందుకు ధైర్యాన్ని విడవలేదో ఆఖరి మాట చెప్తాను చూడండి. సమూయేలు మొదటి గ్రంథం. దావీదు ప్రాణాన్ని దేవుడు అంత ఘనంగా ఎంచడానికి కలిగిన కారణం, నాకు ఈ మాట చెప్పటానికి భలే ఇష్టం అనిపిస్తుంది. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. చిత్తగించుము, ఈ దినమున నీ ప్రాణము నా దృష్టికి ఘనమైనందున యెహోవా నా ప్రాణమును తన దృష్టికి ఘనముగా ఎంచి బాధలన్నిటిలో నన్ను రక్షించునుగాక. విన్నారా ఈ మాట? నీ ప్రాణమును నా దృష్టికి ఘనంగా ఎంచా. సౌలా రాజా, నీ ప్రాణాన్ని నా దృష్టికి ఘనంగా ఎంచా. నీ ప్రాణాన్ని నేను ఘనంగా ఎంచాను గనక దేవుడు తన దృష్టికి నా ప్రాణాన్ని ఘనముగా ఎంచి సమస్త బాధల నుంచి దేవుడు నన్ను తప్పిస్తూ వచ్చాడు. తమ్ముడు, నీ ప్రాణాన్ని దేవుడు ఘనంగా ఎంచాలంటే, నిన్ను దేవుడు ఘనంగా ఎంచాలంటే ఎదుటివాడిని కూడా నువ్వు ఘనంగా ఎంచాలి. బిడ్డలారా, ఎప్పుడు ఎవరిని తృణీకరిస్తా మాట్లాడొద్దు, ఎవరిని ఎగతాళిగా మాట్లాడొద్దు, ఎవరిని కించపరుస్తూ మాట్లాడొద్దు, ఎవరి గుండెలు నొప్పించేటట్లుగా ఎగతాళిగా గేలి చేస్తూ మాట్లాడొద్దు. నేను ఈ మాట మాట్లాడితే ఆయన ఎంత బాధపడతాడో, అమ్మో నొప్పించే మాట నా నోట రాకూడదయ్యా, ఒప్పించే మాట, ఎస్ నొప్పించే మాట నా నోట రాకూడదయ్యా, ఒప్పించే మాట నా నోట రావాలని నొప్పించే మాట రాకుండా ఎదుటివాడిని అనవసరంగా గాయపరిచే మాటలు నీ నోట రానివ్వకుండా ఎదుటివాడి ప్రాణాన్ని నువ్వు ఘనంగా ఎంచితే, నీ ప్రాణాన్ని ఘనంగా ఎంచి సమస్త బాధల నుంచి నా దేవుడు నిన్ను తప్పించునుగాక. అందుకని దావీదు అంటాడు, నేను ఎవరిని తృణీకరిస్తా మాట్లాడలేదయ్యా, ఎవరి ప్రాణానికి అనవసరంగా నేను బాధ కలుగు చేయలేదయ్యా. అలాంటిది నా ప్రాణాన్ని ఇంకెంత ఘనంగా దేవుడు ఎంచుతాడో కదా. నా ప్రాణానికి దేవుడు దుర్గం. యెహోవా యుద్ధాలు చేయుచున్నాను గనుక, ఇంకా ఆయన ప్రణాళికలు నా మీద పరిపూర్ణంగా నెరవేర్చబడలేదు గనుక. మూడవ మాట ఇప్పుడు చదువుకున్నాం కదా, ఎదుటివాడి ప్రాణాన్ని నేను ఘనంగా ఎంచాను గనుక నా ప్రాణాన్ని, ఎస్, నా ప్రాణం చుట్టూతా దేవుడు దుర్గమై ఉన్నాడు. క్రీస్తు యేసుతో కూడా లేపబడిన వారైతే దావీదు ప్రాణాన్ని జీవపు మూటలో దాచాడేమో, క్రీస్తు యేసుతో కూడా మనం లేపబడి పరలోక సంబంధమైన వాటి కొరకు ఎదురు చూసే వ్యక్తులుగా మనం ఉంటే, మరలా చెప్తున్నాను, దావీదు ప్రాణాన్ని జీవపు మూటలో దాచాడేమో, నీ ప్రాణాన్ని నా ప్రాణాన్ని యెహోవా క్రీస్తుతో కూడా మన జీవాన్ని తండ్రి అయిన దేవుడు తనలో దాస్తున్నట్లుగా కొలస్సీ పత్రికలో పౌలు గారు చెప్తాడు. అంటే యేసుక్రీస్తు ప్రాణానికి ఎంత విలువ జాగ్రత్త తండ్రి అయిన దేవుడిచ్చాడో, దేవుని కొరకు బ్రతికే ప్రతి బిడ్డ ప్రాణానికి అంత భద్రత ఇచ్చాడు. ఇంకొకసారి చెప్తా, దావీదు ప్రాణాన్ని జీవపు మూటల్లో దాచిపెట్టాడేమో, నీ ప్రాణాన్ని అంతకంటే శ్రేష్టంగా క్రీస్తుతో కూడా మన ప్రాణం మన జీవం దేవుని యందు దాచబడింది. దండు దిగినా భయపడకు. సమస్యలు వస్తాయి, కలవరాలు వస్తాయి, ఆటుపోట్లు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. సైన్యం దండు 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 దిగుతుంది. దిగినా యెహోవా నా ప్రాణమునకు దుర్గమై ఉన్నాడు గనుక దండు దిగిన యుద్ధము రేగినా నేను ధైర్యాన్ని విడవను, భయపడనని దావీదుకిచ్చిన ధైర్యపు ఆత్మ యేసు నామములో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు నా దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. మీ గుండెల్లో ఏ భయం ఉన్నా ఆ భయపు ఆత్మ నుండి దేవుడు విడుదలిచ్చునుగాక. తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ దినం మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవునయ్యా, మా జీవితాల్లో దావీదుకిచ్చిన ధైర్యం మాకు దయచేయి. దావీదుకిచ్చిన భద్రత కంటే శ్రేష్టమైన భద్రత మీ రక్తంతో కడగబడిన మాకు మీరు ఇచ్చారు. దావీదు ప్రాణాన్ని జీవపు మూటలోనే దాచారేమో, మా ప్రాణాన్ని క్రీస్తుతో కూడా మీ అందు భద్రంగా దాచినందుకు స్తోత్రాలు. బిడ్డల గుండెల్లో ధైర్యాన్ని మీరు పుట్టించుదురుగాక. ఎవరు భయంతో కలవరంతో ఈ వాక్యం వింటున్నారో వారి జీవితాల్లో భయ విముక్తి శిలగా మీరు ప్రత్యక్షమై వారి గుండెలను ధైర్యంతో మీరు నింపుదురుగాక. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you.